Two one guys, six guys, one two guys, two two five five guys.
కాదు, ప్రపంచంలో నీ భాష ఎక్కడ ఉండదు తెలుసా? కొత్త భాష కనిపెట్టావా నువ్వు, కిలికిలి భాష. ఆ?
మళ్ళీ చెప్పాలి.
ఆ? చెప్పు, చెప్పవా?
లైట్స్ పిల్లలు, light light guys, guys like to guys is lots guys uh,
మీ మీ teacher అట్లా చెప్తుందా? ఏ ఏం రాస్తున్నావు ఇప్పుడు నువ్వు?
guys two five five A B C six seven
ఆ. అవి ఏబిసిడీలు, అవి సున్నాలు చుడుతున్నావు, వాటిని ఏబిసిడీలు అంటారా? ఇంకేం నేర్పిస్తున్నారు మీ టీచరు?
ఇది తర్వాత
ఉమ్, ఉమ్. తర్వాత
ఇదిగో ఇది చేస్తా.
అదే చెప్తున్నారా అస్మాను? ఇంకా రైమ్స్ ఏమి నేర్పించట్లేదా?
అయ్యో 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 దేవుడు లైట్
అయ్యో అయ్యో, నువ్వు సరిగ్గా మాట్లాడవే, అల్లిపోతారు, భయపడతారే చూసేవాళ్ళు. సరిగ్గా మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్ అను.
Two guys, guys, two
మీ మమ్మీ పేరేంటి చెప్పు.
దాన్ని గైస్
దాన్ని గైసా? నా ఫేస్ చూపించు. నీ ఫేస్కి ఏమో అంటుకుంది. ఏమంటుకుంది? పౌడర్ అంటుకుంది. తుడుచు.
కాదు, ఇది ఇది
ఆ. అదే చాక్ పీస్ పౌడర్ అంటారు దాన్ని. తుడుచుకో. ఉమ్. ఇప్పుడు చెప్పు. చిలే మమ్మీ పేరు, మమ్మీ పేరేంటి?
దాన్ని గైస్,
డాడీ పేరు?
దాన్ని తమిళ గైస్.
మధ్యలో తోకెందుకు గాయస్ అని అలా చెప్పాలా వీడియోలో? ఆహా, ఎక్కడ చూసా?
పైకాట పైన పైన వల్ల కౌఫు
పైన వల్లక్ హౌస్లో చూసావా? ఆ? సరే, మమ్మీ పేరు ధరణి, డాడీ పేరు? డాడీ పేరు డాడీ పేరు కూడా ధరణియేనా?
దాన్ని కాదు నవీను
ఆ, నవీనా?
చెప్పదు మళ్ళీ.
ఆహా, ముందు చెప్పేస్తే మళ్ళీ అడిగేస్తున్నాను నేను. సరే, తాత పేరు?
చేపలు సూపరా
ఉమ్, ఆ, చెప్పు చెప్పు తాత పేరు.
ఆగమా ఏం రాసిపోయినా.
ఆ, ఏం రాస్తున్నావు చూపిస్తావా? చెప్పమ్మా, తాత పేరు చెప్పమ్మా. నీకు తెలీదు తాత పేరు.
ఇది తాత పేరు,
అది తాత పేరా?
ఈ తాత పేరు
అమ్మ అందరూ చూడండి అమ్మ, తాత పేరంట.
ఆ, అది అదెవరు?
తాత.
తాత పేరు ఏం పేరు రాసావు అక్కడ? నాకు అర్థం కావట్లేదు, నువ్వు చెప్పు నోట్తో. ఏం పేరు రాసావు? తాత పేరేంటి? నీకు తెలీదు, నాకు అర్థమైంది. తెలీదు కాబట్టి అట్లా కవర్ చేస్తున్నావు కదా, నీకు తెలీదు కదా.
ఇది తాతది.
ఆ,
అన్ని తాతయ్య.
సరే.
నాకు ఇది ఎఫ్ తాతది.
ఉమ్, ఉమ్,
ఇది ఎఫ్ తాతది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎఫ్ టూ తాతది. ఎఫ్ త్రీ తాతది.
ఉమ్,
ఎఫ్ టూ తాతది.
ఉమ్,
ఎఫ్ త్రీ తాతది.
ఉమ్.
ఎఫ్ త్రీ ఫోర్ తాతది.
సరే, నేను అడిగిందని చెప్పు.
Cut.
తాత పేరు చెప్పంటే, తాత పేరు.
Two Two colors.
um.
Let's go, guys. Challenge.
ఏందే ఏందే తల్లి?
Challenge.
ఆ?
Challenge face.
Silence ఫ్రెండ్సా?
Beep, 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 beep. Beep, beep, beep.
ఏం పట్టుకొచ్చావు?
Tab.
ఆ?
Tab.
Tap పట్టుకొచ్చావా?
Tab.
పడ్డది ట్యాప్, పడ్డది, చచ్చిపోయింది అది.
Tab.
ఆ? పడిపోతుందమ్మా, పాడైపోతుంది. ఇటు తీసుకురా, పైకి తీసుకురా.
Beep, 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 beep. Beep, beep.
అసలు ఎక్కడ జాగా ఎక్కడుందని వచ్చావు?
Beep, beep. Beep, beep. Beep, beep. Beep, beep, beep.
మొహం తుడుచుకో ఫస్ట్, చాక్ పీస్ పౌడర్ ఉంది మొహం అంతా.
Mocha.
ఆ.
ఎవరు
నీకు హోంవర్క్ ఇచ్చారా ఈరోజు? ఇవ్వలేదా?
ఇవాళ
ఏ
అమ్మ బట్టలే.
నేను పెట్టలేదా? ఏం పెట్టలేదు నేను?
బుక్కు.
బుక్ పెట్టలేదు నేను. నేను ఎందుకు పెట్టలేదే బుక్కు? ఆ? ఆ గీతలు గీసింది ఎవరే? గోడ మీద గీతలు గీసింది ఎవరు?
లక్కీ.
ఇటు చూడు, ఇటు చూసి చెప్పు.
లక్కీ. లక్కీ.
లక్కీ. లక్కీ అంత హైట్ ఉన్నాడు, వాడికి పెన్సిల్ పట్టుకోవడం వచ్చి వాడు గీకిండా? అబద్ధాలు చెప్పకూడదు, నిజం చెప్పు.
చూడు.
ఎవరు ఎవరు గీసారు అవి?
వెళ్ళక.
వాళ్ళక్క గీసిందా? వాళ్ళకి ఏం గీయదు, వాళ్ళకు గుడ్ గర్ల్. నువ్వు చెప్పు, కరెక్ట్గా చెప్పు, ఎవరు గీసారు అవి?
తాత.
తాత. ఎప్పుడు?
నైట్.
నైటా? అబద్ధాలు చెప్తే అతికినట్టు ఉండాలి.
తాత.
తాతే కన్ఫామా? ఎందుకు గీసాడు అడుగుదామా తాతని? మీ తాత పేరేంటో?
శంకు తాత.
ఆ?
శంకరు.
ఎవరు?
శంకర్ తాత.
శంకర్.
సరే ఇటు తిరుగు, ఆచిపోదామా మనం? ఇటు తిరుగు, ఏం చేస్తున్నావు? ఏంటది? మిచ్చరా? ఎవరు తెచ్చారు? సరిగ్గా పెట్టు, ఎవరు తెచ్చారు?
Daddy.
ఆ?
Daddy.
Daddy తెచ్చాడు. ఒక దగ్గర కూర్చోలేవా నువ్వు? ఒక దగ్గర కూర్చోవా? ఉం? ఎందుకు?
Got it.
ఆ?
Got it. Got it.